హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే సంక్రాంతి. ఈ రోజున పాటించవలసిన నియమాలు అలాగే చేయకూడని తప్పులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి పద్నాలుగవ తేదీన మంగళవారం నాడు సంక్రాంతి పండగ వచ్చింది. సంక్రాంతి రోజున తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. సంక్రాంతి రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తం అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. సంక్రాంతి రోజున చేసే కొన్ని తప్పుల వల్ల మీ ఇంటికి కీడు సంభవిస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. తద్వారా మీరు ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. కాబట్టి సంక్రాంతి రోజున పాటించాల్సిన నియమాల గురించి అలాగే సంక్రాంతి రోజున చేయకూడని తప్పులేమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సంక్రాంతి రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి. సంక్రాంతి రోజున పొరపాటును కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. సంక్రాంతి రోజున ఆలస్యంగా నిద్రలేగిస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. సంక్రాంతి రోజున ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించాలి. ఈ రోజున పాలు పొంగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. వంటగదిలో ఉండే పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి మకర సంక్రాంతి రోజున మీ వంటగదిలో ఉండే స్టవ్ని శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టి పొయ్యి పైన పాలు పొంగించండి. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. సంక్రాంతి రోజున ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మం ముందు తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. సంక్రాంతి రోజున అందమైన ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. ఇంటికి అదృష్టం వరిస్తుందని, కుటుంబం అంతా సిరి సంపదలతో దీవిస్తారని విశ్వాసం. మకర సంక్రాంతి నాడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. సంక్రాంతి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులను కలిపి తలస్నానం చేయాలి. ఈ విధంగా ఉదయం తలస్నానం చేసి నువ్వులు అలాగే బెల్లం ముక్కను తినాలి. సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాత మాత్రమే ఏదైనా ఆహారాన్ని తినాలి. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకండి. స్నానం చేయకుండా ఆహారాన్ని తింటే మాత్రం ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఈ సంక్రాంతి వేళ ఎవరికైనా నువ్వులను దానం చేయండి. సంక్రాంతి రోజున నువ్వులు దానం చేస్తే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. సంక్రాంతి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. పసుపును శుభసూచకంగా భావిస్తారు. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజున ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంటికున్న సకల అరిష్టాలు పోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాక కోసం సంక్రాంతి రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంట్లో ప్రధాన ద్వారం ముందు రెండు దీపాలను వెలిగించండి. మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంక్రాంతి రోజున రాత్రి సమయంలో అన్నం తినకూడదు. అలాగే సంక్రాంతి రోజున చెట్లను నరకకూడదు. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయలు వంటి ఆహార పదార్థాలను తినకూడదు. సంక్రాంతి రోజున హరిదాసులకు బియ్యం దానం చేస్తే మీకు ఇంటికి చాలా మంచి జరుగుతుంది. సంక్రాంతి రోజున కోపం తెచ్చుకోకూడదు. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజున ఒక కొత్త చీపురు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. సంక్రాంతి రోజున చీపురు కొంటే మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. సంక్రాంతి రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. పెళ్లి కాని యువతులు ఇలా చేయడం వల్ల త్వరగా కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్మకం. అలాగే మంచి సంబంధం కుదురుతుంది. కనుమ పండుగ రోజున మినుముతో చేసిన గారెలు తినాలి. కనుమ రోజున గారెలు తింటే ఈ సంవత్సరం అంతా ఆరోగ్యకరంగా ఉంటారు. సంక్రాంతి రోజున గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.